ఏపీలో చారిత్రాత్మక విజయం చోటు చేసుకోబోతుంది. జనసేన న్యూ ట్రెండ్ క్రియేట్ చేయబోతుంది. ఇరవై స్థానాల్లో జనసేన జెండా ఎగిరేసేలా ఉంది. పవన్ కళ్యాణ్ అయితే పిఠాపురంలో భారీ మెజారిటీతో సొంతం చేసుకోబోతున్నాడు. ఇక ఈ క్రమంలో సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ అభిమానులు సందడి చేస్తున్నారు. ఎన్నికల ప్రచార సమయంలో పవన్ కళ్యాణ్ మీద, జనసేన మీద పిచ్చి వాగుడు వాగిన యాంకర్ శ్యామలని జనాలు ఆడేసుకుంటున్నారు. ఆమె చెప్పిన కథల్ని ఆమెకే తగిలించేస్తున్నారు.
పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఇలా అందరి మీద ఏవో పిచ్చి కథలు చెప్పింది. ఇక పవన్ కళ్యాణ్ అరవడం తప్ప సాయం చేయడం ఎప్పుడూ చూడలేదని, పవన్ కళ్యాణ్ ఓడిపోబోతున్నాడని, పిఠాపురంలో వంగా గీత గెలుస్తుందని యాంకర్ శ్యామల చెప్పింది. కానీ ఇప్పుడు సీన్ రివర్స్ కాబోతుంది. పవన్ కళ్యాణ్ యాభై వేల మెజార్టీ కంటే ఎక్కువగానే దక్కించుకోబోతున్నాడు. ఇక మెగా అభిమాని, జనసేనాని పవన్ కళ్యాణ్ ఫాలోవర్ నిర్మాత ఎస్కేఎన్ తాజాగా శ్యామల మీద కౌంటర్ వేశాడు. ఆ సినిమాలోని వెళ్ళిపోమాకే శ్యామల అనే పాటను పెట్టి షేర్ చేశాడు. దీంతో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఆ ట్వీట్ ను తెగ వైరల్ చేస్తున్నారు. ఇదెక్కడి మాస్ ర్యాగింగ్ అన్నా అని అంటున్నారు. శ్యామలను కూడా ఫ్యాన్స్ బాగానే ఆడేసుకుంటున్నారు. ఇష్టం వచ్చినట్టుగా వాగితే ఇలానే అవుతుందని వార్నింగ్ ఇస్తున్నారు.